టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో పాత్రికేయులకు ఘనంగా సత్కారం జరిగింది.
Telangana Union of Working Journalist రాష్ట్ర కమిటీలో స్థానం సంపాదించిన ముగ్గురు జర్నలిస్టులు మధు, వేణుమాధవ్, సంతోష్లను టీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ press క్లబ్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా సన్మానించారు. హన్మకొండలోని press క్లబ్లో జరిగిన ఈ అభినందన సత్కార సభలో press క్లబ్ అధ్యక్షుడు నాగరాజు, కార్యదర్శి సదయ్య, యూనియన్ నాయకులు రాజురెడ్డి, తోట సుధాకర్, రామచంద్రారావు, దుర్గాప్రసాద్, పివి మదన్ మోహన్, గడ్డం కేశవమూర్తి, రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర కమిటీలో ఉమ్మడి జిల్లా నుండి ముగ్గురికి ప్రాతినిధ్యం లభించడం అభినందనీయమని, ఎన్నికైన నాయకులు యూనియన్కు తమ సేవలు మరింత విస్తృతంగా అందించాలని, అందరికీ అందుబాటులో ఉండాలని కోరారు. సన్మాన గ్రహీతలు మధు, వేణుమాధవ్, సంతోష్లు మాట్లాడుతూ తమపై మరింత బాధ్యత పెరిగిందని, సభ్యులకు సేవ చేసే క్రమంలో ముందుంటామని పేర్కొన్నారు.